Alwal మచ్చబొల్లారంలోని ఎంఈఎస్ హౌసింగ్ సొసైటీలో యూజీడీ పనులను కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ ప్రారంభించారు. కాలనీ వాసులు సొంత నిధులతో ఇంటింటికి ఇరవై వేలు వేసుకుని ముప్పై రెండు లక్షల వ్యయంతో డ్రైనేజీ పైప్ లైన్ పనులను చేపట్టినట్లు చెప్పారు. త్వరలోనే సీసీ రోడ్డు పనులను కూడా ప్రారంభిస్తామని తెలిపారు.
మేడం, ఒక నిమిషం, మా మేడంలు అందరికి నమస్తే చెప్పనా? మా కార్పొరేటర్ అమ్మా.
అయ్యే జర అన్న.
కలవలే మరి. Wish you all the best అన్న.
ఒక నిమిషం, ఒక నిమిషం అన్నా.
ఓకే.
ఇది చూడను.
త్రీ డివిజన్ ఎంఈఎస్ కాలనీలో ఈ రోజున వాళ్ళ సొంత నిధులతోటి కాలనీ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ గారు వాళ్ళ టీం మొత్తము, మరి ఇక్కడ మా మహిళలందరూ కూడా వాళ్ళ సొంత నిధులతోటి ఇంటికి ఇరవై వేలు వేసేసుకొని థర్టీ టూ ల్యాక్స్ తోటి మరి డ్రైనేజ్ సిస్టమ్ని వాళ్ళు నిర్మించుకుంటున్నారు. దీనికి ఇప్పుడు కూడా అవుట్లెట్ లేదు యాక్చువల్లీ. దీనికి అవుట్లెట్ కోసము మైనంపల్లి గారు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ తన టర్మ్ కాకముందే ఒక ట్వెల్వ్ క్రోర్స్లో బాక్స్ డ్రైన్ కానివ్వండి, లేకపోతే ఆర్సీసీ పైప్ లైన్, ఇవి రెండు కూడా ప్రపోజల్ పెట్టాము. అవి ఇంకా ఏమీ కూడా ఇంకా ఫైనల్ కాలేవు. మరి మైనంపల్లి గారు కూడా వీళ్ళందరినీ లాస్ట్ టైం కలవడం జరిగింది. డెఫినెట్లీ మైనంపల్లి గారు అది మన కమిషనర్ తోటన్నా మినిస్టర్ తోటి మాట్లాడి, మన జిల్లా మినిస్టర్ శ్రీధర్ బాబుతో మాట్లాడి ఇది ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాడు. అప్పటి వరకు వీళ్ళది ఇప్పుడు మన సాయి సూర్య కాలనీలో వీళ్ళ అవుట్లెట్ వెళ్తున్నది. మరి ఇక్కడ ఉన్న కాలనీస్ అన్నీ, ఇక్కడ కింద దిగువ ఉన్న కాలనీస్ కాశీపురం కానివ్వండి, గ్రీన్ పార్క్ కానివ్వండి, ఇంకా కిందికి అక్కడ మన కుత్బుల్లాపూర్ సైడ్ వెళ్ళే డ్రైనేజ్ కానివ్వండి, ఇవన్నిటికి కూడా అవుట్లెట్ ఇది ఒకటే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ పక్కనే ఈ మిలిటరీ కంటోన్మెంట్ ఏరియా ఉన్నది, వాళ్ళు ఈ వాటర్ అంతా అక్కడ రానివ్వట్లేదు. బట్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కాగానే ఈ లైన్స్ అని ఏవైతే డ్రైనేజ్ లైన్స్ వీళ్ళు ఇప్పుడు వేసుకుంటున్నారో అప్పటి వరకు టెంపరీ సాయి సూర్యాలు వేస్తున్నారు. నెక్స్ట్ దాంట్లో కలపడానికి ప్లాన్ చేస్తాం మేము డెఫినెట్గా. మరి వీళ్ళంతా కోరిక ఏంటంటే ఇది అయిపోగానే వీళ్ళకు సీసీ రోడ్స్, ఈ రోడ్స్ మటుకు నా ఆధ్వర్యంలో డెఫినెట్గా మైనంపల్లి గారితో ఫోన్ చేయించి within two two and half months లోపల ఇది కంప్లీట్ కానీ, ఇది కంప్లీట్ కానీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అంటున్నారు. ఇది కంప్లీట్ కానీ టూ అండ్ హాఫ్ మంత్స్లో సీసీ రోడ్స్ చేపిస్తాం.